మీతో మరిన్ని kammani kaburlu పంచుకోవడానికి వచ్చేసాను. వీకెండ్లో అలారం మోగదు, కొంచెం లేట్గా లెగుద్దాం అనుకున్నాను. కానీ మొబైల్లో టైం చూస్తే ఎనిమిది అయింది. నాకు లేట్ అంటే ఏడు, ఏడున్నర. బాబోయ్, ఎనిమిది వరకు మెలకు రాలేదేంటి అనుకున్నాను. కొంచెం సేపు అయ్యాక హాల్లో వాల్ క్లాక్ చూస్తే ఏడున్నర. ఇదేంటి నేను సరిగ్గా చూసుకోలేదా అని మళ్ళీ మొబైల్ చూశాను. ఎనిమిదిన్నర. వాల్ క్లాక్లో బ్యాటరీ అయిపోయిందేమో అనుకున్నాను. కానీ ముళ్ళు తిరుగుతుంది. అప్పుడే సడన్గా గుర్తొచ్చింది, ఈరోజు మాకు ఇరవై మూడు గంటలే అని. ఇదేంటి వింతగా ఉంది అనుకుంటున్నారు కదా. సూర్యుడు ఎప్పుడూ కనిపించే దేశాలకి ఈ బాధ తెలియకపోవచ్చు. కానీ ఇక్కడ సూర్యరశ్మి అంటే చాలా ప్రాణం. ఈరోజు మేము ముళ్ళు ఒక గంట ముందుకు తిప్పాలి. belgiumలో సంవత్సరానికి రెండుసార్లు టైం చేంజ్ అవుతుంది. మార్చ్ ఆఖరి ఆదివారం రోజు ఇరవై మూడు గంటలే. అంటే మాకు ఒక గంట నిద్ర వేస్ట్. దీనినే day light saving అంటారు. belgiumలోనే కాదు, చాలా దేశాల్లో చేంజ్ అవుతుంది. అంటే మాకు ఇప్పుడు నుంచి సూర్యుడు కనిపించడం స్టార్ట్ అయ్యి మెల్లగా జూన్కి సమ్మర్ టైం అవుతుంది. మొత్తంలో ఆరు నెలలు సూర్యుడు కనిపిస్తాడన్నమాట. మళ్ళీ చలికాలం స్టార్ట్ అయ్యే టైంలో అంటే అక్టోబర్ ఎండ్కి టైం జోన్ మారుతుంది. ఇప్పటి నుంచి అక్టోబర్ వరకు india కి belgiumకి మూడున్నర గంటలే డిఫరెన్స్. తర్వాత నాలుగున్నర గంటలు అవుతుంది. ఇది వంద సంవత్సరాల క్రితం అమలు చేశారట. అలాగైనా జనాలు గంట ముందర లేచి సూర్యుడు ఉన్నప్పుడే ఆనందిస్తారని, సాయంత్రం బయట పనులు చేసుకుంటారని. అప్పట్లో గవర్నమెంట్ స్వార్థం కూడా ఉందట. త్వరగా లెగిస్తే కరెంట్ యూసేజ్ తగ్గుతుందని. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ వల్ల జనాలు ఇంట్లో టీవీకి అంకితం అయిపోతున్నారు. మరి ఎల్ఈడి బల్బ్స్ వల్ల ఆల్రెడీ కరెంట్ కూడా ఏం ఎక్కువ కన్సంప్షన్ అవ్వటం లేదని సర్వే చెప్తుంది. సో ఐదు సంవత్సరాల నుంచి ఈ టైం చేంజ్ని క్యాన్సిల్ చేయాలని డిస్కస్ చేస్తున్నారు. చాలా దేశాలు కలిసి డెసిషన్ తీసుకోవాలి కనుక టైం పడుతుంది. వచ్చే సంవత్సరం ఇలా టైం చేంజ్ చేయక్కర్లేదు అని ఇక్కడ న్యూస్లో అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో, మళ్ళీ అప్పుడు చెప్తాను మీకు. మరిన్ని kammani kaburlaతో నెక్స్ట్ video లో కలుద్దాం. ఇంతలో లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.